ఎప్పటికైనా ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజలకు సేవ చేయాలన్న తన కలను సాకారం చేసిన టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్రకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నట్లు కావలి టీడీపీ ఇన్ఛార్జి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలి పట్టణంలో టీడీపీ నాయకులు, కార్యకర్తల పరిచయ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కావ్య కృష్ణారెడ్డి మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మాజీ మంత్రి లోకేష్ బాబు తనపై నమ్మకంతో ఇచ్చిన అవకాశానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కావలిలో కష్టాల్లో ఉన్న టీడీపీకి భయాందోళనల్లో టీడీపీ క్యాడర్ను అక్కున చేర్చుకుని వారికి అండగా ఉంటూ మాజీ కావలి ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడు 24 గంటలు కాపు కాచారని, ఇదే పందాను తాను కొనసాగిస్తానని చెప్పారు. జిల్లా పెద్దలు మాజీ మంత్రి సోమిరెడ్డి, జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు వంటి వారి ఆశీస్సులు తనకు లభించడం చాలా సంతోషమన్నారు. జగన్ గుండెల్లో దడ పుట్టించిన party zonal coordinator MLC Rambhupal Reddy, PABC STBC director Diwakar, Kandukur TDP incharge Inturi Nageswararao సమక్షంలో తన పరిచయ కార్యక్రమం జరగడం చాలా అదృష్టంగా భావిస్తున్నట్లు కావ్య కృష్ణారెడ్డి చెప్పారు. కావలి నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎప్పుడూ ఇంతలా అరాచక పాలన సాగలేదన్నారు. ఈ వైసీపీ పాలనలో కావలిలో ప్రజలను భయాందోళన పరిస్థితుల్లో జీవించేలా చేస్తున్నట్లు చెప్పారు. తాను ఈ విధానానికి చరమగీతం పాడుతానని కావ్య హామీ ఇచ్చారు.
వచ్చిన మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు మిత్రులు దాదాపు 24 సంవత్సరాల నుంచి మిత్రుత్వంలో ఉన్నటువంటి మిత్రులు ఈ రోజు నాకు టికెట్ వచ్చే దాంట్లో కీలక పాత్ర పోషించినటువంటి బీద రవిచంద్ర గారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. తెలుగుదేశం కష్టాల్లో ఉన్నప్పుడు, కావలి కష్టాల కడల్లో కరిగిపోతున్నప్పుడు తెలుగుదేశం పార్టీని హక్కును చేర్చుకుని కార్యకర్తలకు అండగా ఉంటూ, కార్యకర్తలకి ధైర్యాన్ని చెబుతూ, కష్టాన్ని, నష్టాన్ని, బాధల్ని, బంధాల్ని అన్నింటినీ దిగమింగుకుని 24 గంటలు కావలిని కాపుకోసినటువంటి సోదరులు సుబ్బానాయుడు గారు ఈ రోజున నాకు బాధ్యతలు ఇస్తున్నందుకు అన్న, నీ బాధ్యతలు నీ తమ్ముడు స్వీకరించిన ఎప్పటికీ గురువుగా, మిత్రుడుగా, అండగా నువ్వు ఉంటావని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ నీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ఆశీర్వదించాలని, కావలి తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించాలని ఈ రోజు మీ ముందుకు నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన అజీజ్ బాయ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులు, చిరకాల స్నేహితులైనటువంటి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని రామారావు గారికి, సహచర కందుకూరు ఇన్ఛార్జ్ అయినటువంటి నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, మన్నం రవిచంద్ర గారు, చంద్రశేఖర్ గారు, మన ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి గారు, ఒక డైనమిక్ కడప బాంబు లాంటి వ్యక్తి, జగన్ ఒళ్ళో పిన్ను వదిలిపెట్టే గ్రానైట్ మన రామ్ గోపాల్ రెడ్డి గారు. ఈ రోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవబోతుందని సంకేతాన్ని ఇచ్చేదానికి నిదర్శనం ఏంటంటే జగన్ గడ్డలో ఎమ్మెల్సీగా గెలిచి నిరూపించి చూపించినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారు, వారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా ఇప్పటి వరకు కావలి నియోజకవర్గంలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా ఉన్నటువంటి దివాకరణ గారు కావలి గడ్డ మీద మొట్టమొదటిసారి నన్ను దీవించడానికి వచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు నాకు తెలుగుదేశం టికెట్ ప్రధానంగా ఇద్దరు వ్యక్తుల కృషి, నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. 2019లో పార్టీ ఓడిపోయిన నాటి నుంచి 6 నెలల తర్వాత మొట్టమొదట నేను చంద్రబాబు నాయుడు గారిని కలిశాను. కోవిడ్కి ముందు నుంచి లోకేష్ బాబు గారిని కలుస్తూ వచ్చాను, వాళ్ళతో మమేకం అవుతూ వచ్చాను, వాళ్ళు ఫాలో అవుతూ వచ్చాను. వాళ్ళు ఏ ఆశయాలకైతే కృషి చేస్తున్నారో ఆశయ సాధనలో నేను కూడా పాలు పంచుకోవాలని అప్పటి నుంచి ఇప్పటి వరకు వాళ్ళతో మమేకమై ఉండటం జరిగింది. ఈ సందర్భంగా వారు ఇచ్చినటువంటి ఈ ప్రసాదాన్ని, కావలి ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని, కావలి ప్రజలకు తెలుగుదేశం పార్టీ నాయకులు హక్కులు చేసుకునే అవకాశాన్ని, ఈ ప్రాంత అభివృద్ధిలో పాలు పంచుకునే దానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ బాబు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ రోజున మన కావలి ఒక క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటుంది. బహుశా నెల్లూరు జిల్లా హిస్టరీలో ఇటువంటి దుర్ఘోరమైనటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా మనకు కావడం లేదు. 1952లో మొట్టమొదటి ఎలక్షన్ జరిగి బత్తుల రామకృష్ణారెడ్డి నుంచి వరకు కూడా నిన్నటి బీద మస్తాన్రావు వరకు కూడా ఎప్పుడు కూడా కావలిలో ఇటువంటి అరాచకాలు జరగల. కానీ ఈ రోజున ఒక దుర్మార్గమైన పరిపాలన, ప్రజల భయప్రాంతాలతో ఉన్నటువంటి పరిపాలన జరుగుతుంది. ఈ సందర్భంలో నాకు ఈ బాధ్యతలు ఇచ్చారు. తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించి అఖండమైనటువంటి మెజార్టీతో గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నాను.